హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు సిటీ మార్కెట్, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి సారీస్ కలెక్షన్ విత్ క్యాటలాగ్స్ లో ప్రైస్ లో మీ ముందుకు తీసుకొచ్చేసానండి. ఈ రోజు అయితే టాప్స్ రిలీజ్ చేశాము. The best success అయితే ఇచ్చారనమాట. చాలా మంది 3 పీస్ సెట్స్ కావచ్చు, 2 పీస్ సెట్స్ కావచ్చు, అలానే మన నెక్స్ట్ బటర్ఫ్లై డిజైన్స్ కావచ్చు, రెగ్యులర్ టాప్స్ కావచ్చు, XL, XXL చాలా చక్కగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకున్నారు. షాప్ నిండా మీరు వచ్చి చూస్తే కాటన్స్ మాత్రం ఫుల్ బేల్స్ ఉన్నాయండి. కాటన్ నైటీలు, కాటన్ సారీస్, ఇక్కత కాటన్ నుంచి మనకి మీనా కాటన్ వరకు మనకి కాటన్ లో ఎన్ని రకాల వెరైటీస్ మీకు మార్కెట్ లో రన్ అవుతున్నాయో అవన్నీ కూడా మన దగ్గర ఫుల్ బేల్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఈ రోజు అయితే కాటన్ మనం షేర్ చేయట్లేదు. సార్ అయితే ఇంకా మనకి స్టాక్ తీసుకురావడానికి ప్రెసెంట్ అయితే వెళ్ళున్నారనమాట. సార్ వచ్చాక మనకైతే కాటన్ ఇస్తారు. మనం అయితే ఇప్పుడైతే క్యాటలాగ్స్ చూస్తున్నాము. క్యాటలాగ్స్ కూడా మనకి వచ్చేసరికి లో ప్రైస్ లో ఎలా ఉండబోతున్నాయి, మనం ఎలా ఇవ్వబోతున్నాము అనేది మీకైతే వీడియోలో నేనైతే షేర్ చేస్తాను. చాలా మంది ఏంటంటే వీడియో చూసి కొత్త సబ్స్క్రైబర్స్ ఒక డౌట్ అయితే అడుగుతున్నారండి. సింగిల్ సారీ ఇస్తారా, 2 సారీస్ ఇస్తారా, సింగిల్ టాప్ ఇస్తారా, వాటిల్లో కొన్ని వీటిల్లో కొన్ని తీసుకోవచ్చు అంటున్నారు. మన రూల్ అయితే అది కాదండి. మన రూల్ వచ్చేసరికి ఏంటంటే ఏదైనా సెట్ వైజ్ తీసుకోవాలి. సెట్ వైజ్ అనేది మీరు పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదైతే మన శ్రీనగర్ జర్నీ నుంచి ఇప్పటి వరకు మనమైతే ఫాలో అవుతున్నాం. లో ప్రైస్ కి ఇస్తాం, అందరికన్నా తక్కువ మార్జిన్ పెట్టుకుంటాము, అందరికన్నా కొత్త డిజైన్స్ మార్కెట్ లో ఇంట్రడక్షన్ చేస్తాము. కానీ సెట్ వైజ్ మాత్రమే మన షాప్ లో మీరైతే తీసుకోవాల్సి ఉంటుంది. సింగిల్ సెట్ అయినా మీకు సింగిల్ సెట్ నచ్చింది, మళ్ళీ ఏమైనా బిల్ టార్గెట్ ఉంటుందేమో టెన్షన్ ఏం లేదు, అలా ఏమి ఇబ్బంది లేదండి. ఒక సెట్ నచ్చింది చక్కగా దానిలో రెండు, దానిలో రెండు, దానిలో రెండు, ఇట్లా మాత్రం దయచేసి మీరు అడిగి మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దని మేమైతే రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇప్పుడైతే వీడియో చూద్దాం. వీడియో చూసే ముందు మన షాప్ అడ్రస్ అండి. గుంటూరులో షాప్ అయితే ఉంటుంది, Surat Bombay discount store. And ఇక్కడ మనకు వచ్చేసరికి అన్ని రకాల లేడీస్ కి సంబంధించిన మొత్తం కలెక్షన్ మీకు ఇక్కడ అవైలబిలిటీలో ఉంటుంది. షాప్ నెంబర్స్ 101, 102, 103, 104. అండ్ కిందంతా శారీ సెక్షన్, పైనంతా టాప్ సెక్షన్, అలానే 97, 98 కంప్లీట్ గోడౌన్ సెక్షన్ అనమాట. ఫుల్ స్టాక్ అండి, ఫుల్ బేల్స్ అండి. టాప్స్ పరంగా కావచ్చు, లెగ్గిన్స్ పరంగా కావచ్చు, చున్నీలు కావచ్చు, 2 piece sets, 3 piece sets, Patiala dresses, saris అయితే ఇంకా ఏం చెప్పాలి. ఒక కలర్ చార్ట్ల దగ్గర నుంచి, వైట్ సారీస్ దగ్గర నుంచి, కాటన్ సారీస్ దగ్గర నుంచి, ఫ్యాన్సీలు, వర్కులు, పట్టులు మొత్తం అవైలబిలిటీలో ఉన్నాయండి. మీరు రావటమే ఆలస్యం. మీకు మ్యాచింగ్ సెంటర్ అంటారా, మనం ఎప్పుడు వీడియో రిలీజ్ చేసినా 1 lakh వెళ్ళిపోయింది మ్యాచింగ్ సెంటర్ వీడియో. ఎందుకు అంటే మనం పెట్టే ప్రైజెస్ అలా ఉంటాయి. అండ్ మనము మ్యాచింగ్ సెంటర్ ఏంటంటే చాలా మంది మ్యాజిక్స్ తెలుసుకోరు. లోపల లంగాల విషయంలో ఫర్ ఎగ్జాంపుల్ బయట ఇంకా తక్కువ ఇంకా తక్కువ 75 రూపాయలకి ఇస్తాం, 80 రూపాయలకి ఇస్తాము, 85 రూపాయలకి ఇస్తామంటారు. అక్కడ ఏంటంటే పన్నాల నడుము లూజులు కానీ పొడుగులు కానీ అన్ని తగ్గించేసేసి చిన్న చిన్న లంగాలు ఇచ్చేసేసి అలా మ్యాజిక్లు చాలా జరుగుతాయి. లైనింగ్ల విషయంలో, ఫాల్స్ విషయంలో పన్నాలు తగ్గడము, మెజర్మెంట్లు తగ్గడం. మన దగ్గర నిక్కచ్చైన కొలతలతో మ్యాచింగ్ సెంటర్ ఉంటుంది కాబట్టి మన వీడియో రిలీజ్ అయ్యింది అంటే మ్యాచింగ్ సెంటర్ 1 lakh మనం అలా రీచ్ అయిపోతాం అనమాట. అంత వ్యూవర్స్ మనకైతే చూస్తూ ఉంటారు. సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉంటారో వీడియో అంతకన్నా ఎక్కువ మంది చూస్తారనమాట. మ్యాచింగ్ సెంటర్కి సంబంధించి మీకు ఏ కలెక్షన్ కావాలి అన్నా లోపల లంగాలు, ఫాల్స్, లైనింగ్లు, జాకెట్ ముక్కలు, వర్క్ లైనింగ్లు, ఇవన్నీ వర్క్ జాకెట్ ముక్కలు, ఇవన్నీ కూడా ఏం కావాలన్నా చక్కగా షాప్ని విజిట్ చేయండి. ఆన్లైన్లో కూడా ఏవి ఎన్ని కట్టలు కావాలి అన్నా మనమైతే పార్సల్ అయితే ఇస్తాం. లేట్ చేయకుండా క్యాటలాగ్స్ అని చెప్పాను కదా, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో వీడియోలో మన ఫస్ట్ కేటలాగ్ వాటికా బ్రాండెడ్ లో రత్నా సిల్క్ అండ్ మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ కలర్స్ అండి, ఎంత బాగున్నాయో కదా. అండ్ చూడండి 8 రంగుల కలర్స్ అయితే వచ్చింది. ప్రైస్ వింటే స్టన్ అయిపోతారు, ప్రైస్ రివీల్ చేస్తాను. అసలు సారీ చూడండి, ఓ ఇలా కూడా ఉందా పోస్టరు? ఓ my God, మామూలుగా లేదుగా కథ, సూపర్ ఉంది. ఇప్పుడు లైవ్ లో మనం సారీ అయితే వాచ్ చేసేద్దాము. Sari real pic, open pic అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. పళ్ళు మంచి కలంకారీ పీకాక్స్ తో భలే ఉందండి పళ్ళు అయితే మాత్రం. ఓకే, పోచంపల్లి ఫాయిల్ లైన్ వచ్చింది. Sari different colour combination, beautiful purple కి మెజంతా కలర్ అనమాట. కలంకారీ బార్డర్ ఎక్స్ట్రాడనరీగా ఉందండి, వెరీ నైస్. వాటికా బ్రాండెడ్ డిజైన్స్ అంటేనే బాగా మంచి పేర్లేండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. బ్యూటిఫుల్ మనకి బార్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ లో మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. మంచి వంకాయ కలర్ కి మనకి వచ్చేసరికి పర్పుల్ కలర్ కాంబినేషన్ లో మనకి కలంకారీ బార్డర్ అయితే ఇచ్చేసారు. ఇప్పుడు వీటిలో మనం కలర్ చాయిస్ అయితే చూద్దాము. కలర్స్ కూడా ఇవి వాటర్ షేడెడ్ కలర్స్ అనమాట. చాలా మంచి కలర్ చార్ట్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి మంచి onion pink and brown shade, అలానే మనకి గ్రే కలర్ విత్ మనకి black colour combination. And one more beautiful వచ్చేసరికి పిస్తా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి మిలిటరీ ఆర్మీ గ్రీన్ లో డార్క్ షేడ్. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అంటే సూపర్ గా ఉందండి. కలంకారీ బార్డర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అలానే వన్ మోర్ వచ్చేసరికి మనకి గ్రీన్ విత్ మనకి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి లావెండర్ విత్ మనకి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్. అసలు ఇది చూడండి, లక్స్ గ్రీన్ కలర్ కి కృష్ణ బ్లూ షేడ్ ఎంత బాగుందో. అలానే నిండు సిమెంట్ కలర్ కి మనకి నావీ బ్లూ షేడ్. కలర్స్ గాని డిజైన్ గాని కొత్త డిజైన్ పరిచయం చేస్తున్నామండి. మనం ఏంటంటే ఇళ్ళ దగ్గర అమ్మేటప్పుడు ఎప్పుడు కూడా కస్టమర్స్ కొత్త కొత్త డిజైన్స్ ఎప్పుడు వస్తాయా అని చూస్తూ ఉంటారు కదా. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి జస్ట్ వీడియోస్ ఫాలో అవ్వండి, ఎప్పటికప్పుడు కొత్త కొత్త డిజైన్స్ మీరైతే తీసుకోవచ్చు. ప్రైస్ 309 రూపాయలు మాత్రమేనండి. 309 ఇంటూ సో మనకి వచ్చేసరికి 309 రూపాయలు. 309 ఇంటూ బ్యూటిఫుల్ 8 కలర్స్ అండి. నాకైతే సూపర్గా నచ్చేసింది. చక్క చక్క అమ్మేస్తారు, హ్యాపీగా వేసేసుకోండి ఈ కట్ అయితే మాత్రం. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. సో మన నెక్స్ట్ క్యాటలాగ్ అండి. అండ్ సిరోజ్కి ఎలిఫెంట్ చాలా బాగుంది, చూసారు కదా. సిరోజ్కి ఎలిఫెంట్ డిజైన్ నేమ్ అనమాట. Beautiful fancy sorry. Real గా మీరైతే సారీ అయితే వాచ్ చేసేయండి. మంచి ఫాన్సీ కలర్ అండి, చాలా బాగుంది. పళ్ళు మీద అలానే సారీ అంతా కూడా మనకి ఎలిఫెంట్ ప్యాటర్న్ హైలైట్ అవుతుంది. సిరోజ్కి స్టోన్ చెప్పాం కదండి, సారీ మొత్తం మనకి ఇలా స్టోన్ అయితే వస్తుంది అనమాట. బ్యూటిఫుల్ డిజైనరీ ప్యాటర్న్ విత్ మనకి సెల్ఫ్ టాజిల్స్ అయితే వస్తాయి అనమాట. మంచి పింక్ విత్ మనకి వచ్చరికి blue colour combination, pure heavy georgettes లో అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది సారీ లుక్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ చూస్తున్నారు కదా, సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చింది, ప్లెయిన్ అయితే కాదు. రియల్లీ నైస్ కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇది లక్కీగా మనకు వచ్చేసరికి కొంచెం చిన్న క్యాటలాగేనండి. అండ్ మంచి కలర్స్ అండి. ఇందులో వచ్చేసరికి బ్లూ కలరు, నెక్స్ట్ వచ్చేసరికి కాఫీ కలర్ కాంబినేషను, అలానే మనకి సిమెంట్ కలర్ కాంబినేషను, అలానే స్కై బ్లూ షేడ్ కాంబినేషన్ అనమాట. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ మనం ప్రైస్ కూడా చూద్దాము, ప్రైస్ కూడా ఏంటనేది చెప్తాను. సో కలర్స్ చూసారు కదండి, ఈ సిరోజ్కి ఎలిఫెంట్ లో ఎంత అందమైన కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయో. ఇది మీకు చెప్పాను కదా, క్యాటలాగ్ కూడా పెద్దది కాదు, కొంచెం చిన్న క్యాటలాగ్ అయితే ఇచ్చేసారని చెప్పేసి. అండ్ ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 319, 319 రూపాయలు ఇంటూ 6 పీసెస్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. One more next design. And చూడండి ఎంత బాగుందో, లెహరియా పట్టు విత్ మనకి ఫాన్సీ ఎక్స్క్లూజివ్ సారీ. అండ్ మనకి కట్ వచ్చేసరికి 630 పక్కా కటింగ్ వచ్చింది. సారీ మీద కూడా షేడెడ్ లెహరియా లైన్స్. అండ్ మనకి మళ్ళీ మనకి వచ్చి కలర్ తో మంచి విస్కోస్ లైన్ విత్ మనకి సెల్ఫ్ టాజిల్స్. బాబోయ్ సారీ సూపర్ ఉందండి. విత్ మనకి బ్లౌజ్ చూసారు కదా, చిల్లీ పన్నీర్ మెటీరియల్ అనమాట. పట్టు మీద ఫుల్ వర్క్ అండి, ఫుల్ వర్క్ అయితే వచ్చింది. ఇప్పుడు నేను ఈ సారీ మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తాను. బ్యూటిఫుల్ బ్లాక్ ఓపెన్ చేశానండి. లెహరియా లైన్స్ ఇందాక మీరు అంతవరకే చూసారు. సస్పెన్స్ ఏంటంటే ఇందులో మనకి బాందిని ప్యాటర్న్ హైలైట్ అయితే అయిందనమాట. మనకి పళ్ళు మీద ఏమో బిగ్ బాందిని వచ్చింది, మళ్ళీ సారీ మీద ఇంకొక డిజైన్ మీకు మధ్య మధ్యలో కలుస్తుంది చూడండి, ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది. వెరీ వెరీ నైస్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది, వెరీ నైస్ అనమాట. లైట్ వెయిట్ జార్జెట్, ఎండలకి హ్యాపీగా అలా ఫ్యాన్సీలా కట్టుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. బ్లౌజ్ అయితే హైలైటెడ్ అయితే ఉందండి, బ్లౌజ్ మాత్రం ఇచ్చిపడేసారు డిజైన్ అంతే అసలు. ప్యూర్ ప్యూర్ చిల్లీ పన్నీర్ అంటే మనకి పట్టు మీద వస్తుంది అనమాట. విత్ మనకి మంచి చూడండి కట్ బార్డర్ కింద మొత్తం సీక్వెన్స్ జరీ థ్రెడ్ వర్క్ ఎంత బాగుందో. మధ్యలో కూడా మళ్ళీ మనకి సెల్ఫ్ థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇక్కడ బార్డరే కాదండి, మనకి బ్లౌజ్ అంతా కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చింది. అండ్ వీటిలో మీరు కలర్ చార్ట్ కూడా చూడండి. అసలు ఈ సెట్ అయితే అస్సలు వదులుకోరు, వదులుకోరంటే వదులుకోరు. అసలు రీజనబుల్ ప్రైస్ అనమాట. సో ఇవన్నీ ప్రైజెస్ బయట ఎక్కడో అయితే మీకు పాసిబుల్ ఉండదండి, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో మాత్రం కాబట్టి మీకు ఇలాంటి ప్రైజెస్ అయితే ఉంటాయి అనమాట. మస్టర్డ్ అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి green colour, and next one వచ్చేసరికి మనకి wine colour combination, and next one వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. అండ్ వన్ మోర్ మనకి బ్యూటిఫుల్ ద్రాక్ష కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి మంచి navy blue shade, and one more last one వచ్చేసరికి మెరూన్ రెడ్. మొత్తం ఓవరాల్ గా చూడండి, కలర్ఫుల్ సెట్ అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. కేవలం ప్రైస్ మనకు వచ్చేసరికి 349 రూపీస్ మాత్రమే. ఇంత heavy work blouse, all over work blouse, leheriya పళ్ళు మీద బాందిని, సారీ అంతా కూడా ఫ్లవరు ఇలా షేడెడ్, జస్ట్ 349 ఇంటూ 8. అస్సలు వదులుకోకండి, అసలు చాలా చాలా లాభం తెచ్చిపెట్టుద్ది. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము. కలర్ఫుల్ సెట్, మరొక సెట్ ఎంత బాగుంది కదా. ఆల్ ఓవర్ కలర్స్ కలర్స్ తో సారీ అంతా కూడా అదిరిపోయిందండి. ఇలా రెడీ అవ్వాలని కూడా చూపించేశారు మనకైతే కేటలాగ్ లో. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. పళ్ళు అంతా కూడా లేటెస్ట్ కలంకారీ వస్తుంది. బ్లౌజ్ అయితే ఎక్స్క్లూజివ్ మనకి కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. కలర్స్ భలే ఉన్నాయి. అర్జెంట్ గా నాకు సారీ చూపించేయాలనిపిస్తుందండి. మళ్ళీ సెల్ఫ్ టాజిల్స్ అనమాట. పళ్ళు మీదంతా కూడా కలంకారీ. అసలు ఇప్పుడు ఈ కలర్ఫుల్ కాంబినేషన్ బాగా ప్రైస్ హెవీ ఉంది, ఎందుకంటే now trend, ఎవరికి ఎంత కావాలో అంత పెట్టేస్తున్నారు. మనం అలా అలా ఉండదులేండి, మన దగ్గర ప్రైజెస్ రీజనబుల్గా ఉంటాయి. చాలా చాలా అండర్ కాస్ట్ ఉంటే ఆ విషయం అందరికీ తెలుసు. బ్యూటిఫుల్ సారీ అండి. ఇందులో ఏ కలర్ తీసుకున్న హైలైటెడే ఉంటుందన్నమాట. విత్ మనకి పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ వస్తుంది. విత్ మనకి వచ్చేసరికి విస్కోస్ లైన్స్ అయితే వస్తాయి అనమాట. బార్డర్ కలరు సూపర్. ఇందులో రిమైనింగ్ అసలు చార్ట్ మనము ఈ కలర్స్ కే అసలు ముందు వదిలి పెట్టకుండా తీసుకోవాలి, ఎందుకంటే కలర్స్ అయితే అంత బాగుంటాయి అనమాట. అది కూడా డార్క్ కలర్స్. మనం ఏంటంటే రంగోలీలో యూజ్ చేస్తాం చూడండి, ముగ్గులకి మంచి కలర్స్ ఏవైతే యూజ్ చేస్తామో అలా రంగోలీ కలర్స్ అయితే ఇచ్చేసారనమాట. అండ్ ఒకసారి వీటిలో వచ్చిన కలర్ చార్ట్ అనేది చూడండి. ఇది మనం ఎక్స్ప్లెయిన్ అయితే చేయలేము, ఎందుకంటే ఆల్ ఓవర్ సంపంగి border, pink colour border, and one more వచ్చేసరికి మనకి purple colour border, and next one వచ్చేసరికి బ్యూటిఫుల్ మనకి magenta colour border, and next one వచ్చేసరికి thick navy blue colour border, and next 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 రత్నావళి బ్లూ కలర్, ఆరెంజ్ కలర్, గడప ఎల్లో కలర్ అనమాట.
అండ్ వన్ మోర్ వచ్చేసరికి మంచి టొమాటో రెడ్ కలర్. అసలు సూపర్ అంటే super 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 అండి. అండ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో మనకి క్యాటలాగ్ వచ్చేసరికి. వెరీ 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 నైస్ అనమాట. And just price ₹375 only అండి. అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దండి ఈ క్యాటలాగ్ అయితే మాత్రం. అండ్ మనమైతే ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ అయితే చూస్తాం. One more beautiful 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 catalogue sugar candy with 630. ఈ రోజు ఏం చూపించినా కూడా విత్ 630 పక్కా పక్కా కటింగ్స్ అనమాట. పళ్ళు దగ్గర మీకు కొంచెం ఫ్రిల్స్ కానీ, పైట ఫ్రిల్స్ కానీ, అలానే మనకి కుచ్చుళ్ళు కానీ సూపర్ గా పడితే విత్ బ్లౌజు. ఇది ప్రైస్ ఉంటుందండి, వీడియోలో రివీల్ చేస్తా, ఖచ్చితంగా స్టన్ అయిపోతారు. అలాంటి ప్రైస్కి ఇవ్వబోతున్నాం. అండ్ ఇప్పుడు మనం డిజైన్ ఓపెన్ పిక్ అయితే మంచి మస్టర్డ్, ఎందుకంటే మనం కొంచెము ఇలాంటి కలర్స్ చూడము. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మస్టర్డ్ కడ్డీ బార్డర్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి వచ్చేసరికి ఆల్ ఓవర్ సెల్ఫ్ చెక్స్ అయితే వచ్చేసినాయి. ఆల్ ఓవర్ ఫ్లవర్ వీవింగ్ చూడండి, ఎక్కడైనా గ్యాప్ కనిపిస్తుందా? మొత్తం మొత్తం all over flower weaving, all over khadi border with మనకు వచ్చేసరికి మొత్తం లైన్స్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంటుందండి. ఎండలకి చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా మీరు మెయింటైన్ చేయగలిగేటట్టు ఉంటుందన్నమాట. అండ్ బ్లౌజు ఇంకా బాగుంటుంది. శారీకి మోర్ అట్రాక్టబుల్ ఏంటంటే బ్లౌజు, హ్యాండ్స్ కడి బార్డర్ విత్ చిన్న చిన్న మొగ్గలు, సెల్ఫ్ అంతా చెక్స్ బ్యాక్. ఇది సర్ప్రైజ్ చూడండి, వీపు మీద మనకి బ్యాక్ సైడ్ డిజైన్ అనమాట. చాలా బాగుంటుందండి. ప్రైస్ రివీల్ చేసి అసలు స్టన్ అయిపోతారు. అందుకే షుగర్ క్యాండీ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే తీపి అంటే ఎలా చెప్పాలి, షుగర్ మీన్ తీపి కదా, స్వీట్ కదా, స్వీట్ లాగా మీకు మంచి లాభాలు ఇస్తుంది అనమాట. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. అసలు different colour, English colour chart లో షుగర్ క్యాండీ అనమాట. And blue shade, green colour, అలానే మనకి వచ్చరికి మంచి చీకు షేడు. అసలు క్లాసీ అండి. ఎంప్లాయీస్కి, అలానే మంచి క్లాసీ ప్యాటర్న్ లైక్ చేసే వాళ్ళకి, మంచి కమ్యూనిటీస్లో ఉండే వాళ్ళకి సూపర్ ఉంటుంది. లావెండర్ పింక్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎమరాల్డ్ గ్రీన్ కలరు, అలానే మనకి వచ్చేసరికి మెజంతా కలరు. అసలు వీటిలో కూడా ఇంగ్లీష్ షేడ్స్ అనమాట. ఇప్పుడు నేను చెప్పిన ఏ కలర్స్లో అయినా ఇవి ఇంగ్లీష్ షేడెడ్స్ అనమాట. ప్రైజా ఇంకా అదొక్కటి బ్యాలెన్స్ కదా. స్టన్నింగ్ ప్రైజ్, ఛాలెంజింగ్ ప్రైజ్, ఎవ్వరు ఇవ్వలేని ప్రైజు, జస్ట్ ₹359 మాత్రమేనండి. అసలు ఇవన్నీ 500, 600, 700 ఎంత చెప్పినా తక్కువే అనమాట. ₹360 మాత్రమే, అది కూడా 8 శారీస్. అస్సలు మిస్ చేసుకోవద్దండి. భలే నచ్చేసింది అసలు. చక్కగా మీకు మంచి స్వీట్ లాంటి లాభం అయితే వస్తుంది. నెక్స్ట్ క్యాట్లాగ్ చూద్దాం. సో మన సూరత్ బాంబే కస్టమర్లు ఎదురు చూసే సోనా ప్యారీ వచ్చేసిందండి. సోన్ ప్యారీ. అండ్ మనకి ఇదైతే మాత్రం ఫుల్ హల్చల్ అండి. ఎన్నిసార్లు ఎప్పుడెప్పుడు రిపీట్ వస్తుందా అని చెప్పి చూస్తూనే ఉంటారు. కొత్త వాల్యూమ్ వచ్చింది. అండ్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్స్ అనమాట. చాలా బాగుంటుంది డిజైన్. ఫ్యాబ్రిక్ అయితే అసలు కాటన్ కూడా పనికిరాదండి. జార్జెట్ ఇంత సాఫ్ట్గా ఉంటుందని మీరైతే అనుకుంటారు. బ్యూటిఫుల్ 8 రంగులు, డిజైనరీ బ్లౌజ్ వస్తుంది.
సారీ ఓపెన్ పీక్, పళ్ళు అండ్ టాజిల్స్ విత్ మనకి బోర్డర్, బోర్డర్ మీదంతా కూడా విస్కోస్ అండ్ సారీ మీదంతా కూడా మనకి విస్కోస్ అయితే వచ్చింది. విత్ మనకి పళ్ళు మీదంతా కూడా మంచి వేవ్ ప్యాటర్న్, మధ్యలో అంతా కలువ పూలు, సారీ మీదంతా మంచి డిజైన్ అండ్ మనకి వీటి మీద కూడా కలువ పూలు అయితే వచ్చేసినాయి. రియల్లీ నైస్ అండి. లాంగ్ లుకింగ్ ఒక్కసారి చూడండి, అలానే దగ్గర నుంచి ఇంకోసారి చూడండి ఎంత బాగుందో సారీ. మంచి వైన్ కలర్ కి మంచి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ పచ్చ అనమాట. Very nice colour combination with మనకి బ్లౌజ్ కూడా ఎక్స్ట్రానరీ డిజైనరీ బ్లౌజ్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ నుంచి మనకి పళ్ళు వరకు సారీ మీద బ్లౌజ్ మీద మొత్తం ఆల్ ఓవర్ మనకి సెల్ఫ్ విస్కోస్ అయితే వచ్చినాయి అనమాట. బ్యూటిఫుల్ కలర్ఫుల్ సారీ అండి, సోన్ ప్యారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వీటిల్లో కలర్స్ అనేది చూద్దాము. మెత్తగా ఉంటుందండి చీర, విసుగుబుట్టి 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 మీరే తీసేసేయాలి తప్ప సారీ మాత్రం సూపర్ అనమాట. మంచి లావెండర్ విత్ మనకు వచ్చేసరికి చామంతి గ్రీన్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మంచి బాటిల్ గ్రీన్ విత్ చందనం పసుపు, బ్లాక్ విత్ రెడ్, అలానే మనకి పింక్ విత్ మనకి నవీ బ్లూ, అలానే మనకి మెరూన్ విత్ గ్రీన్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి బ్లాక్ విత్ మనకి రత్నావళి బ్లూ కలర్, అలానే నావీ బ్లూ కలర్ కి ఏమో పింక్ అండి. రియల్లీ రియల్లీ నైస్ కేటలాగ్ చూసేసారు కదా. ఇప్పుడు మనం ప్రైస్ అయితే చూద్దాం. కేవలం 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 ప్రైస్ వచ్చేసరికి 389 రూపాయలు మాత్రమేనండి. 389 ఇంటూ అందమైన సోన్ ప్యారీలో మనకి వచ్చేసరికి 8 రంగుల చార్ట్ అయితే మీ ముందు పెట్టేశాము. మెత్తడి చీరలు అస్సలు మిస్ చేసుకోవద్దండి. ప్యాటర్న్ అయితే ఎక్స్ట్రానరీగా ఉందన్నమాట. అండ్ మంచి విస్కోసు అండ్ కలువ పూలు, వేవ్ డిజైన్ సూపర్ అంటే సూపర్ విత్ డిజైనరీ బ్లౌజ్ అనమాట. And next one more beautiful 2 catalogues ఉన్నాయి, అవి కూడా అయితే చూసేద్దాము. నెక్స్ట్ చూడండి ఎంత బాగుందో శారీ, అసలు బ్యూటిఫుల్ గా ఉంది. అసలు అలా కట్టుకుంటే ఇట్లా నిలబడిపోయిద్ది అనమాట చీర అయితే మాత్రం. ఈ అందమైన చీర మీ సొంతం అవ్వాలంటే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీరైతే అతి తక్కువ రేటుకి పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడైతే మనం లైవ్ లో సారీ అయితే చూసేద్దాము. And onion pink shade with మనకి మంచి డార్క్ బొట్టు మెరూన్ కలర్ కాంబినేషన్ విత్ మనకి రియల్ పట్టు బార్డర్ అయితే వచ్చింది. అంతా కూడా గోల్డ్ జెరీ విత్ మనకి బ్యూటిఫుల్ మనకి పీకాక్స్ తో అంతా కూడా పెద్ద పళ్ళు అన్నమాట. అసలు చాలా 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 బాగుందండి సారీ అంతా కూడా all over Kalamkari, all over మంచి పెన్ కలంకారీ డిజైన్, మంచి అంటే ఎలా చెప్పాలంటే ఒక ఫంక్షన్ అట్మాస్ఫియర్, అలానే ఒక ట్రెడిషనల్ అట్మాస్ఫియర్, అలా టెంపుల్స్కి వేసుకెళ్ళడానికి, అలా ఎవరైనా పిలిస్తే ఎవరైనా ఇళ్ళకి ఏదైనా తాంబూలాలు తీసుకువెళ్ళేటప్పుడు వేసుకెళ్ళడానికి బాగుంటుందండి. క్యూట్గా ఉంటుంది. విత్ మనం ఏంటంటే ఇలాంటివి టక్క టక్క అమ్మేస్తారు కూడా. ఇలాంటివి తీసుకునేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త పడండి. ఒక కట్ట అస్సలు వద్దు, వెంటనే వెంటనే వస్తారు మళ్ళీ సూరత్ బాంబేకి. రెండు వేసుకోండి బెటర్ అనమాట. బ్లౌజ్ కూడా మొత్తం లైన్స్, బ్లౌజ్ మీద అంతా కూడా మళ్ళీ మనకి ఇన్నర్ వచ్చేసరికి మీకు నేను క్లియర్ గా చూపిస్తాను. ఇది ఇలా పెన్ కలంకారీ షాడో లాగా డిజైన్ అయితే వచ్చిందనమాట. బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి ఇందులో, రియల్లీ నైస్. ఇవి కూడా నిలబెట్టి మీరు 800 అలా అమ్ముకునే అంత వర్తబుల్ శారీస్, హెవీ ఫ్యాబ్రిక్, అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలర్స్ కూడా ఏమున్నాయంటే అలా ఉన్నాయండి. మంచి నిండు జామకాయ గ్రీన్ కలర్ కి వెరీ డార్క్ నాచు గ్రీన్ కలరు, లైట్ లావెండర్కి నిండు వంకాయ కలర్ కాంబినేషను, అలానే మనకి మంచి ఇంకు బ్లూ షేడ్కి thick navy blue colour combination, light army షేడ్కి నిండు black colour combination and emerald green కలర్కి మనకి royal blue colour combination. Colours చూడండి ఎంత బాగున్నాయో కదా, అస్సలు భలే నచ్చేసింది. జస్ట్ ప్రైస్ 409 రూపాయలు మాత్రమేనండి. అస్సలు రోలెక్స్ సిల్క్స్ అది V4Uలో అస్సలు అంటే అస్సలు ఈ క్యాటలాగ్ అయితే మిస్ చేసుకోవద్దండి. యాజ్ ఒక మీ ఫ్రెండ్ అనుకోండి, లేదంటే మనల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటారు కాబట్టి అందరూ మన ఫ్యామిలీ మెంబర్స్లా చెప్తున్నాను. ఈ క్యాటలాగు రెండు వేసుకున్నా టకటక అమ్మేస్తారు. ఈ సీజన్లో, ఈ ఎండాకాలాల్లో, ఈ పెళ్లిళ్ళ సమయంలో ఇవన్నీ కూడా బాగా మీకైతే మంచి పేరును తీసుకొస్తాయి. లో ప్రైస్కి మీరు అమ్ముకున్నట్టు అవుతుంది. ఏదైనా పెట్టుబడులకు కూడా పెడితే కూడా గ్రాండ్గా అయితే ఉంటుందన్నమాట. Next catalogue hi choice అండి. అండ్ ఎంత బాగుంది చూసారుగా, ఇటు కలర్స్ డిఫరెంట్ కలర్స్, అలానే మంచి combination, light and dark combination with మనకి డిజైనరీ బ్లౌజు విత్ మనకి నెక్స్ట్ వచ్చరికి మంచి అంటే జార్జెట్ సిల్వర్ తో మనకి వచ్చరికి బార్డర్ అనమాట. మనకి విత్ మనకి పికాక్ డిజైన్ అనేది హైలైట్ అయింది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇప్పుడు ఒక్కసారి మనం సారీ అయితే రియల్ గా అయితే చూసేద్దాము. అండ్ సారీ ఓపెన్ పీకాక్స్ తో వెరీ వెరీ హైలైటెడ్, చాలా డిఫరెంట్ ఉందండి. కింద మనకి సిల్వర్ బార్డర్ అండ్ కాంట్రాస్ట్ మనకి డార్క్ బార్డర్, పీకాక్స్ అండ్ మధ్య మధ్యలో ఈ light and dark lines and మనకి సిల్వర్ విస్కోస్ లో కూడా మనకి వచ్చరికి హెవీ లైన్స్, మధ్య మధ్యలో బ్రాడ్ లైన్స్. సూపర్ అండి, చాలా బాగుంది సారీ అయితే మాత్రం. అటు రాయల్ బ్లూ, ఇటు నావీ బ్లూ, ఇటు స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. మధ్యలో ఈ పీకాక్స్ మనకి వంగపూ కలరు, పింక్ కలర్ తో, ఎల్లో కలర్ తో అసలు డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. ఇవన్నీ కూడా ఈ రోజు షేర్ చేసిన ఎవ్రీ క్యాటలాగ్ కూడా హైలైటెడ్ క్యాటలాగ్ అనమాట. ఇది వచ్చరికి మనకి బ్యూటిఫుల్ డిజైనరీ బ్లౌజ్ అనమాట ఈ ప్యాటర్న్ కి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి, చాలా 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 బాగున్నాయి. With very reasonable price 389 rupees only అనమాట ఈ క్యాటలాగ్ అయితే మాత్రం. అండ్ కలర్స్ కూడా ఒక్క లుక్ అయితే వేసేయండి. మన Guntur city market Surat Bombay discount store నుంచి వీడియో అయితే ఈరోజు సారీస్ వాచ్ చేశారండి. And pink with light baby pink with మనకి వచ్చరికి మంచి డార్క్ మెజంతా, అలానే లక్స్ గ్రీన్ విత్ మనకి emerald green colour, yellow with green colour combination అండి. చందనంకేమో టొమాటో రెడ్ కలర్ అనమాట. అలానే బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ లావెండర్ కలర్ వచ్చింది. అలానే మనకి గ్రే బ్లాక్, ఎల్లో మనకి వచ్చేసరికి బ్రౌన్ అనమాట. జస్ట్ ప్రైస్ 389 రూపీస్ ఓన్లీ అండి. క్యాటలాగ్ అయితే మస్తుంది, అలానే సారీ కూడా ఇంకా ఇంకా మస్తు అయితే ఉందన్నమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి అందమైన చీరలు మీకు Guntur city market Surat Bombay discount store లో మాత్రమే ఇలాంటి ప్రైజెస్కి అయితే అవైలబిలిటీలో ఉంటే బయట కంపల్సరీగా ప్రైస్ వేరియేషన్ ఉంటుందండి. ఏదైనా మళ్ళీ చెప్తున్నాం, సెట్ వైజ్ అయితే మీరు బై చేసుకోవాలన్నమాట. ఇదైతే గమనించండి. అండ్ నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బై ఫ్రెండ్స్.